Nellore నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందుకున్న స్థానిక సమస్యలకు నిర్దేశించిన గడువులోపు పరిష్కారం అందించాలని అధికారులను కమిషనర్ వై.ఓ నందన్ ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ నందన్ పాల్గొని ఆర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ టీడ్కో గృహాల లబ్ధిదారులు చెల్లించిన మొత్తాలను తిరిగి చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అదేవిధంగా ఇంకా పూర్తి కాని నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు కేటాయించనున్నామని తెలిపారు. పట్టణ ప్రణాళిక విభాగానికి సంబంధించి రోడ్డు ఆక్రమణలు, అక్రమ నిర్మాణాల గురించి, మార్ట్గేజ్ విడుదల గురించి ఆర్జీలు అందుకున్నామని తెలిపారు. ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన రోడ్లు, డ్రైను కాలువల నిర్మాణం, సివిల్ వర్కులు, వీధి దీపాల ఏర్పాటు తదితర సమస్యలను అందుకున్నామని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని, వాటన్నిటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. విభాగాల వారీగా ఇంజనీరింగ్ 9, హౌసింగ్ 8, టౌన్ ప్లానింగ్ 10, రెవెన్యూ 2, పబ్లిక్ హెల్త్ 3, ఆప్కాస్ 1, మొత్తం 33 ఫిర్యాదులను అందుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం ఎస్ఈ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ కనకాద్రి, సెక్రటరీ శ్రీలక్ష్మి, టీపీఆర్ఓ వాసుబాబు, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
సార్ చెప్పాను, పంపించాను డీటెయిల్స్ చెక్ చేసి చెప్తాను. మాన్యువల్.
కరెక్టే. ఇప్పుడు మేమేమి రాలేదు, మేము వచ్చి బయటకు నెట్టట్లేదు కదా. వాళ్ళు వాళ్ళు మధ్యలో వాళ్ళు వాళ్ళు మీరు మీ పెద్దలు వాళ్ళు
మేము ఇప్పుడు మన అధికారులుగా మన దగ్గరకు వచ్చారు కాబట్టి.
నేను చెప్పగలిగిన అధికారులు అదే చెప్పాను. సిఐ గారు మేము
వచ్చారు.
మీరు వెళ్ళి కొన్ని స్కూల్స్ చెప్పాను. ఆ స్కూల్స్
మీకు దానికి పెట్టట్లా నేను ఓకే అని కూడా పెట్టాను.
RO Chandramouli Nagar.
చేతిలో ఏం టేబుల్స్ ఉన్నాయి. ఈ సరిపోకపోయేది అంటే 1 crore CS అనేది రెగ్యులేషన్ చేస్తాం.
రోడ్ వైండింగ్ వదిలిపెట్టారు.
సో పార్క్లో 20 వర్క్స్ వరకు అది ఇచ్చేస్తాం. మీ లైట్స్ కానీ ఎనీథింగ్ పార్క్లో పెట్టిస్తున్నాం, ఆల్రెడీ స్టార్ట్ అయింది అది.
ఇది కమిటీ రిపోర్ట్ కూడా పెట్టి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి లెటర్ అడ్రస్ చేసింది కూడా.
పైకి ఎక్కారు మీరు?
మీరు ఇవన్నీ చూసుకోండి, డబ్ల్యూపీ నెంబర్స్ ఇవన్నీ.
అదే అదే
EEs, DEs, work and service.
ఇప్పుడే చేస్తాను అన్నీ అంటే ఒక్కడు కూడా చేయవు. ఆ అంబేద్కర్ నగర్ది 10 సార్లు చెప్పారు, వాళ్ళు హీరింగ్ పిలవాలి.
Works. తీయలే, ఇంకా అదే ఉందని చెప్పేసి మన దగ్గర. మారదు. దానికి ఒకటి సొల్యూషన్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు 33 పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ రిలేటెడ్, అంటే రోడ్ ఎంక్రోచ్మెంట్ చేసి హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి కానివ్వండి, అదేవిధంగా డీవియేషన్ సంబంధించినటువంటి కంప్లైంట్స్తో పాటు పబ్లిక్ హెల్త్ సెక్షన్ సంబంధించి 3, ఇంజనీరింగ్ సంబంధించి 9 పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా రోడ్స్, డ్రైన్స్ కావాలని చెప్పి, అట్లాగే టిడ్కో ఇళ్ళకి సంబంధించి గతంలో ఎవరైతే పే చేసి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ పే చేసి ఇల్లు అలాట్మెంట్ కాలేదు, వారు కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాలని, అట్లాగే కొత్తగా కొంతమంది టిడ్కో ఇల్లు కావాలని చెప్పి పిటిషన్స్ ఇచ్చున్నారు. వీటన్నింటిని కూడా సంబంధిత సెక్షన్ హెడ్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వీటన్నిటిపైన కూడా నెసెసరీ యాక్షన్ ఇనిషియేట్ చేస్తామని తెలియజేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.